ఆంధ్రప్రదేశ్ డిప్యుటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ నియోజకవర్గం వీరఘట్టం మండలం ఆడారు పంచాయతీలో గల డెప్పివలస గ్రామంలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా జనసేన పార్టీ సంయుక్త కార్యదర్శి జనసేన జానీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గతంలో జనసేన పార్టీ అంటే గత 10 సంవత్సరాల నుండి గ్రామ గ్రామాన పార్టీ బలోపేతానికి ఎంతో కృషి చేశాం. కానీ నేడు జనసేన పార్టీ అధికారంలో భాగస్వామ్యంగా ఉంది. కానీ గతంలో మీ ఊర్లోనే జనసేన పార్టీ అంటే కేవలం 10 మంది ఉండేవారు. కానీ నేడు ఊరు మొత్తం ఎమ్మెల్యే జయకృష్ణ సమక్షంలో జనసేన పార్టీలో చేరారు.
అందరికీ డెప్పువలస జనసేన కుటుంబ సభ్యులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మీ యొక్క గ్రామానికి నన్ను ఆహ్వానించినందుకు ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. గతంలో ఇదే గ్రామంలో జనసేన పార్టీ ప్రచారం కోసం ఈ గ్రామానికి వస్తే ఒక వ్యక్తి దొరకడం కష్టమయ్యేది. జనసేన ఎక్కడ ఉందనే వెతికే పరిస్థితుల్లో ఈరోజు గ్రామం మొత్తం జనసేన పార్టీగా మారడం ఆ రాముల వారి ఆశీర్వాదంగా, మీ కులదైవం ఆశీర్వాదంగా భావించుకుంటున్నాను. జనసేన పార్టీ అనేది మన భవిష్యత్తు పార్టీ, అదొక రాజకీయ పార్టీగా ఎవరు కూడా చూడొద్దు. ఇంకా జనసేన పార్టీలోకి ఎవరైనా రాని వ్యక్తులకి ఈ యొక్క విషయాన్ని తెలియజేస్తున్నా. జనసేన పార్టీ అనేది కేవలం ప్రజల కోసం, జనం కోసం పెట్టిన జనసేన పార్టీ, ప్రజల కోసం అండగా నిలబడే పవన్ కళ్యాణ్ గారు. ఈ రెండు మీరు బేస్ చేసుకుని జనసేన పార్టీని బలోపేతం చేయడానికి ప్రతి ఒక్కరు కృషి చేస్తే మీ గ్రామానికి అనేది ఇప్పుడు ఎప్పుడూ లేని రహదారిని మన జనసేన పార్టీ తరపు నుంచి ఎమ్మెల్యేగా నిమ్మక జయకృష్ణ గారు గెలిచిన తర్వాత మీ గ్రామానికి రహదారి కూడా వేయడం జరిగింది. ఏదైతే ఇంకా రహదారి పూర్తిగా ఇంకేమైనా మీకు పెండింగ్స్ ఉంటే రాబోయే రోజుల్లో ఎమ్మెల్యే గారు ఎవరిని బొట్టు పెట్టి ఈ వ్యక్తిని మీకు పార్టీ తరఫున, కూటమి తరఫున ఈ వ్యక్తిని మీకు అప్పచెప్తున్నాను, ఈ వ్యక్తిని గెలిపించండి అని పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలతో జయకృష్ణ గారు మనకి ఎవరికి చెప్తే వాళ్ళు మీరు గెలిపించినట్లుగా అయితే ఖచ్చితంగా మీ ఊర్లో 100 సంవత్సరాల నుంచి జరిగిన అభివృద్ధిని ఎమ్మెల్యే జయకృష్ణ గారు చేసి చూపిస్తారని నేను సగర్వంగా చెప్పగలను. కాబట్టి గ్రామంలో ఎవరు కూడా రాజకీయాల కోసం గొడవ పడకుండా, వాళ్ళ మన పార్టీకి వ్యతిరేకంగా ఉన్నా సరే, మరొక మాట ఆడినా సరే వాళ్ళతో గొడవ పడకుండా, ఎందుకంటే అందరం కలిసి పార్టీలతో సంబంధం లేకుండా కులం అందరితో, కులం కుటుంబ సభ్యులకి అందరూ ఇన్నాళ్ళు కలిసి ఉన్నారు. అలాగే రాజకీయ పార్టీలోకి వచ్చినా సరే, రాజకీయ సమస్యలు వచ్చినా సరే మీరు కులం కుటుంబంగానే కలిసి ఉండాలని నేను కోరుకుంటున్నాను.
జై జనసేన.
పిల్లలు కూడా పెద్దవాళ్ళు ఎవరెవరు ఏ ఏ వృత్తులు ఉన్నారు అనేది కొంతమంది నాకు తెలిసి ఇక్కడ ఆటో డ్రైవర్లు ఉన్నారు, కొంతమంది రైతులు ఉన్నారు, కొంతమంది కూలీలు ఉన్నారు. కానీ మీ పిల్లల కోసం మీ ప్రతి శ్రమ, మీ ప్రతి కష్టం, మీ ప్రతి రూపాయి వాళ్ళ కోసమే వెచ్చించే విధంగా మీరు కష్టపడే రూపాయిని దాచి వాళ్ళకి మంచి ఉన్నతమైన చదువులు చదివించాలని జనసేన పార్టీ తరపు నుంచి నేను కోరుకున్నది ఈ రాముల వారి ఆధ్వర్యంలో మీకు చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా పిల్లల్ని మంచిగా చదివించండి, మీరు కూడా మంచిగా చదవండి. మీరు చదివి మీ నాన్నలాంటి భవిష్యత్తు లేకుండా ఉన్నతమైన భవిష్యత్తులోకి వెళ్తే మీరు కూడా గొప్ప గొప్పలు అయితే నాలాంటి వాళ్ళు కూడా మీకు దండం పెట్టి ఉంగు దండం పెడతారు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన గ్రామ సభ అందరూ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. జై జనసేన, జై జనసేన, జై కూటమి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ గారి నాయకత్వం, మీ ఊరు గ్రామ జనసేన నాయకత్వం.
డెప్పివలస గ్రామ ప్రజల తరపున, అలాగే మన యూత్ తరపున మన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మన ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి జానీ గారికి మన గ్రామం తరపున, అలాగే మన యూత్ తరపున కంగ్రాచులేషన్ తెలుపుకుంటున్నాం. అలాగే మనం ఏదైతే కార్యక్రమం తలపెడుతున్నామో ఆ కార్యక్రమం మన ఊరు గ్రామ అభివృద్ధి కోసం మనం పార్టీలో చేరాం. అంతేకాని రాజకీయ విభేదాల కోసం కాదు. మన గ్రామాన్ని ఇలాగే అభివృద్ధి పదంలో నడిపించాలని ప్రతి ఒక్కరిని, యూత్ని కోరుకుంటున్నాను.
Side, side, side.
Happy birthday.